నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా చూసినట్లయితే నేడు జాబ్ క్యాలెండర్ విడుదల, శాసనసభలో ప్రకటించనున్న సీఎం రేవంత్ రెడ్డి. కాబట్టి ఈరోజు జాబ్ క్యాలెండర్ పైన అందరం కూడా చాలా ఎదురు చూస్తున్నాము. తప్పకుండా జాబ్ క్యాలెండర్ అనేటువంటిది నిరుద్యోగులకు ఉపయోగకరంగా అన్ని రకాలమైనటువంటి నోటిఫికేషన్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. అదే రకంగా సెట్ తేదీల మార్పు, దాదాపుగా మనకు ఆగస్టు 28 నుంచి పరీక్షలు ఉన్నట్లు గతంలో ప్రకటన చేయడం అనేటువంటి జరిగింది. అయితే యూజీసీ నెట్ నేపథ్యంలో వాటిని వాయిదా వేస్తున్నట్లు పేర్కొనడం అనేటువంటి జరిగింది. ఈ పరీక్షలు వచ్చే నెల 10 నుంచి మొదలవుతాయని, దరఖాస్తులు ఎడిట్ చేసుకునేందుకు 28, అదేవిధంగా 24 తేదీల్లో అవకాశం ఇస్తున్నట్లు తెలపడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా సెప్టెంబర్ 2 మనం హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చని సెట్కి సంబంధించినటువంటి కన్వీనర్ గారు తెలపడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా ఆర్జీయూకేటీ నాలుగో విడత జాబితా విడుదల, దాదాపుగా మనకు బాసరలో ఉన్నటువంటి త్రిపుల్ ఐటీకి సంబంధించినటువంటి ఎన్సిసి కేటగిరీకి సంబంధించినటువంటి విద్యార్థుల ఎంపిక అనేటువంటిది జరిగింది. కాబట్టి దానికి సంబంధించినటువంటి విద్యార్థుల ఎంపిక అయినటువంటి వాళ్ళ యొక్క జాబితా అనేటువంటిది వెబ్సైట్లో పొందుపరచడం అనేటువంటిది జరిగింది. మరొక న్యూస్ ఏంటంటే ఈ ఏడాది నుంచి స్కిల్ ట్రైనింగ్, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు ఫీజు రింబర్స్మెంట్ అందజేస్తాము. స్కిల్ యూనివర్సిటీలో సీటు వస్తే జాబ్ గ్యారంటీ అనేలా శిక్షణ ఉంటుందని పేర్కొనడం జరిగింది. అదేవిధంగా ఆయా కోర్సుల్లో 2000 మందికి అడ్మిషను సీఎం రేవంత్ రెడ్డి. కాబట్టి స్కిల్ యూనివర్సిటీలో తప్పకుండా అన్ని రకాలమైనటువంటి స్కిల్స్ అనేటువంటిది నేర్పిస్తాము గవర్నమెంట్ అని చెప్పడం అనేటువంటి జరుగుతుంది. ఒకసారి దానికి తప్పకుండా ఈ సంవత్సరం నుంచి అడ్మిషన్స్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. నేడు టీచర్స్తో సీఎం భేటీ. కాబట్టి ఎవరైతే ప్రమోషన్స్ పొందినటువంటి దాదాపుగా 2500 నుంచి 3000 మంది ఉపాధ్యాయులు ఉన్నారో వాళ్ళందరితోటి ఈరోజు సీఎం గారు భేటీ కావడం అనేటువంటి జరుగుతుంది. అయితే వాళ్ళకు భేటీ అనేటువంటిది చాలా ప్రాధాన్యత సంతరించుకున్నది. ఎందుకంటే టీచర్ సమస్యలను అన్నీ కూడా నెరవేర్చారు కాబట్టి తప్పకుండా అయితే టీచర్స్కి సంబంధించినటువంటి మీటింగ్ అనేటువంటిది కండక్ట్ చేయడం అనేటువంటి జరుగుతుంది ఈరోజు. సరే, ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో డిఎస్సికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు కూడా బయటికి రావచ్చు. ఎందుకంటే నెక్స్ట్ రిక్రూట్మెంట్ అనేటువంటిది సెప్టెంబర్ 5వ తారీఖున తప్పకుండా చేస్తామనేటువంటి విషయం అయితే చెప్పారు. మరొకసారి ఈరోజు చెప్పడానికి అవకాశం అయితే ఉంది. అదే రకంగా కొత్త టీచర్లు రావడం అనేటువంటిది ఎంతో ఆవశ్యకతను సంతరించుకునేది. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాలలో కొద్దిగా పల్లెటూర్లలో చాలామంది టీచర్లు ట్రాన్స్ఫర్ అయిపోయారు కాబట్టి పిల్లలు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇబ్బంది పడతారు. కాబట్టి తప్పకుండా ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మనకు రిక్రూట్మెంట్ అనేటువంటి చేయాల్సినటువంటి అవసరం కూడా ప్రభుత్వం పైన ఉంది. అదే రకంగా డిఎస్సి నోటిఫికేషన్ కూడా తప్పకుండా వేస్తారు. ఈరోజు జాబ్ క్యాలెండర్లో అన్ని విషయాలు కూడా మాట్లాడుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎంతో ఎదురు చూస్తున్నటువంటి ఈరోజు జాబ్ క్యాలెండర్ విడుదలైన మాట తప్పకుండా మీ అందరికీ ఇన్ఫర్మేషన్ అందజేస్తాను. వీలైతే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఎప్పటికప్పుడు మీకైతే అప్డేట్స్ ఇస్తుంటాను. Thanks for watching. All the best. Bye. See you.